నమస్తే, నేను మీ అవార్ శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ప్రస్తుతం మనం మంగళగిరిలోని ఈద్గా కమ్యూనిటీ హాల్ వద్ద ఉన్నాం. కమ్యూనిటీ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, ఇతర అధికారులు విచ్చేశారు. మంగళగిరి ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం అర్జీలను ఉన్నతాధికారులకు అందజేస్తున్నారు. పూర్తి వివరాలు మంగళగిరి టైమ్స్లో వీక్షిద్దాం.
మంగళగిరి పట్టణంలోని ఈద్గా కమ్యూనిటీ హాల్ నందు ఆగస్టు 12వ తేదీ సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, జిల్లా SP Satish Kumar, Tenali sub collector Prakhar Jain, trainee collector Swapnil Powar Jagannath, Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ అలీం బాషా మంగళగిరి నియోజకవర్గ ప్రజల నుండి 122 ఫిర్యాదులు స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి అధికారులతో మాట్లాడుతూ అర్జీల పరిష్కారానికి ప్రభుత్వ నిర్ణీత గడువు నిర్దేశించినందున వాటిని క్షుణ్ణంగా పరిశీలించి సకాలంలో పరిష్కరించాలన్నారు. ఈ రోజు వచ్చిన అర్జీలను ఆన్లైన్లో నమోదు చేయడం జరిగిందని, వాటిని సంబంధిత శాఖల అధికారులకు వాటిపై చర్యలు తీసుకునేందుకు పంపించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. వచ్చిన అర్జీలపై అప్పటికప్పుడు చర్య గైకొని సదరు అర్జీని పరిష్కరించాలన్నారు. ఒకవేళ వారి పరిధిలో లేని అంశమైనప్పుడు పై స్థాయి అధికారులకు పంపి వాటిని పరిష్కరించాలని కలెక్టర్ పేర్కొన్నారు. వచ్చిన అర్జీల్లో కోఆర్డినేటర్ స్థాయిలో పరిష్కరించవలసి ఉంటే సంబంధిత శాఖల అధికారులతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఏది ఏమైనప్పటికీ అర్జీ అందుకున్న అధికారి చివరి వరకు వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత వారిపై ఉంటుందని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్పష్టం చేశారు.
ఆర్ఐ గారు కూడా పోయినసారి చెక్ చేశారు, చీఫ్ వచ్చి అరిచారు.
అంతకుముందు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు మొదటగా మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించి పరిష్కరించేందుకు ప్రజా సమస్యల పరిష్కార వేదికను జిల్లా ఎస్పీతో కలిసి నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రతి సోమవారం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించి పరిష్కరించడం జరిగేదన్నారు. నియోజకవర్గ కేంద్రంలోని ఆ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి వారి నుండి ఫిర్యాదులను స్వీకరించేందుకు మొదటిసారిగా మంగళగిరిలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇదే విధంగా ప్రతి ఆల్టర్నేటివ్ సోమవారం రోజున నియోజకవర్గ కేంద్రంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించి పరిష్కరించడం జరుగుతుందన్నారు. అలాగే జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో ఆ సందర్భంగా జాయింట్ కలెక్టర్, అడిషనల్ ఎస్పీతో ఫిర్యాదులను ప్రజల నుండి స్వీకరించడం జరుగుతుందన్నారు. రెవెన్యూ, పోలీస్, జిల్లా పంచాయతీరాజ్ శాఖలపై ఫిర్యాదులు ఎక్కువగా అందుతున్న సదరు శాఖల అధికారులు కూడా ఈ రోజు ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొంటారని, అలాగే మండల ప్రత్యేక అధికారి, నియోజకవర్గ ప్రత్యేక అధికారి కూడా ఈ కార్యక్రమానికి హాజరైనట్లు తెలిపారు. ఈ రోజు అందిన ఫిర్యాదులపై ఎస్ఎల్ఏ పీరియడ్ లోపు పరిష్కరించేందుకు అధికారులకు సూచనలు జారీ చేయడం జరిగిందని తెలిపారు.
నేను ఎస్పీ గారు డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇవాళ మనము మంగళగిరి చేయడం జరిగింది. ప్రతి ఆల్టర్నేట్ వీక్ కూడా, ఎందుకంటే మళ్ళీ గుంటూరుకి కూడా పెటిషనర్స్ అంతా వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ లేరు కలెక్టర్ గారు అనే ఆర్ ఎస్పీ గారు అక్కడ లేరు అనే ఫీలింగ్ రాకుండా ఉండడానికి ప్రతి ఆల్టర్నేట్ వీక్ ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా గ్రీవెన్స్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడానికి డెసిషన్ తీసుకున్నాము. ఇదే కాకుండా సోమవారం సోమవారం ఖచ్చితంగా జేసీ గారి ఆధ్వర్యంలో ఏ రోజైతే కలెక్టర్ నేను లేనో అలాగే ఎస్పీ గారు లేరో అక్కడ వాళ్ళ ఆఫీస్లోనూ కలెక్టరేట్లోనూ జేసీ గారు ప్లస్ అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో గ్రీవెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది.
మేడం, ఇది కంటిన్యూ ఉంటుందండి. అదే అంటే
ప్రతి నెల అంటే మనకి ఆల్టర్నేట్ వీక్స్ అన్నప్పటికీ నెలకే రెండే అవుతుంది. సో ఇంకొకసారి సేమ్ కాన్స్టిట్యుయెన్సీకి రావడానికి కనీసం ఒక 3 మంత్స్ పడుతుంది, ఒక క్వార్టర్ అనుకోండి. ఎందుకంటే 7 కాన్స్టిట్యుయెన్సీస్ కదా, ఈవెన్ రూరల్ 5 కాన్స్టిట్యుయెన్సీస్ అనుకున్నా మనకు మినిమం 2 మంత్స్ అన్న అవుతుంది మళ్ళీ బ్యాక్ రావాలంటే సేమ్ కాన్స్టిట్యుయెన్సీ.
ఏ సమస్యలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు?
మనకి అంటే ఇప్పుడు మనము జిల్లా లెవెల్లో కూడా చూస్తే మనకి 3-4 డిపార్ట్మెంట్స్ కంప్లైంట్స్ ఎప్పుడు కూడా ఎక్కువ వస్తున్నాయి. So revenue, police, urban, rural, so ఈ పంచాయతీ, ఇది కాకుండా స్కీమ్స్ రిలేటెడ్, పెన్షన్ ఇలాంటి కార్యక్రమాల కోసం ఎక్కువ వస్తున్నారు. సో ఈ 5 డిపార్ట్మెంట్స్ రిలేటెడ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందుకే రెవెన్యూకి ఇవాళ సబ్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, మళ్ళీ పంచాయతీ డిపిఓ గారిని కూడా తీసుకొని రావడం జరిగింది. సో that ఆ డిపార్ట్మెంట్ ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వాళ్ళతో ఈ గ్రీవెన్స్. ఇది కాకుండా మనకి మనం అపాయింట్ చేసిన constituency special officer, mandal special officer, district officers కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు ఫాలో అప్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఎన్ని రోజుల్లో పరిష్కారం వస్తుంది?
మనకి పరిష్కారం టైం అనేది మనకి ఇప్పుడు పీజీఆర్ఎస్ సిస్టంలో ఎటువంటి గ్రీవెన్స్కి ఎన్ని రోజులు ఉందో ఆ టైంలోనే పరిష్కారం అవుతుంది.
మేడం, ఏళ్ల తరబడి రెవెన్యూ వ్యవస్థలో, మున్సిపల్ వ్యవస్థలో పాతుకుపోయిన కొంతమంది అధికారులు ఉన్నారు.
మనకి స్పెసిఫిక్లీ ఏదైనా అలిగేషన్ ఉంటే, ఏదైనా పెండింగ్ కంప్లైంట్స్, ఎంక్వైరీస్ ఉంటే ఖచ్చితంగా.
గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో పోలీస్ పరంగా 7 సబ్ డివిజన్లు ఉన్నాయన్నారు. ప్రతి సోమవారం జరిగే ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుండి ప్రజలు వచ్చి ప్రయాసపడకుండా ఆల్టర్నేటివ్ సోమవారం రోజు నియోజకవర్గంలోనే ఫిర్యాదులు అందించే విధంగా జిల్లా కలెక్టర్ వారితో చర్చించి నిర్ణయం తీసుకోవడం వల్లే ఈ రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని మంగళగిరిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ అంశాలపైనే ఫిర్యాదులు అందుతుండడం వల్ల సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
So based on that collector ma'am నేను ఎలాగ అనుకున్నామంటే ఆల్టర్నేట్ వీక్స్ ఏదో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీకి వెళ్ళి గ్రివెన్సెస్ తీసుకుంటామని చెప్పి అనుకున్నాము. సో that police, revenue అందరు కలిపి ఉన్నాం కాబట్టి ఒకవేళ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్లో కనెక్టెడ్ ఉందంటే కూడా then and there ఇప్పుడు నా తరపు నుంచి ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. సో అప్పుడు అక్కడికక్కడే ఒకసారి డిస్కషన్ చేసుకొని పరిష్కారం అవడానికి కూడా స్కోప్ ఎక్కువ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మన మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో స్టార్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ గుంటూరు హెడ్ క్వార్టర్స్లో అటెండ్ చేస్తాము. దానికి నెక్స్ట్ వీక్ మ్యామ్తో పాటు డిస్కస్ చేసి వేరే ఏదైనా అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో పెట్టాలంటే పెడతాము. అది కొంచెం ఒక 2-3 డేస్ ముందే ఆ కన్సర్న్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో అనౌన్స్ చేస్తూ కావాల్సిన ఆ పబ్లిసిటీ ఇస్తూ కండక్ట్ చేస్తాము అని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. వేకెన్సీస్ ఉన్నాయి, అది మళ్ళీ గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఫిల్ చేసిన తర్వాత కొన్ని అది ఇంప్రూవైజేషన్ చేస్తాము. As of now man power కాకుండా టెక్నాలజీ వాడి ఇంకా కొన్ని ఎలాగా చేయాలనేది కూడా డిస్కస్ చేస్తున్నాము. మ్యామ్ సపోర్ట్ కూడా అడిగాము. కమింగ్ డేస్లో అది కూడా కొన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. లేదు, కమింగ్ డేస్లో రిక్రూట్మెంట్ జరిగినప్పుడు వేకెన్సీస్ ఫిల్ అవుతాయి. అది కాకుండా ఎక్కడైనా అటాచ్మెంట్స్ ఉన్నారా ఏమీ లేదన్నది ఒకసారి వెరిఫికేషన్ చేస్తున్నాను. స్టేషన్కి వేసిన వాళ్ళు ఎవరైనా అటాచ్మెంట్స్ వేరే ప్లేస్లో ఉన్నారంటే అటాచ్మెంట్ క్యాన్సిల్ చేసి వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి పంపిస్తాము. ట్రాఫిక్ అనేది ఖచ్చితంగా ఛాలెంజ్, అది మేము మ్యామ్తో పాటు డిస్కస్ చేస్తున్నాను. ఆ మున్సిపల్ కమిషనర్ గారు కూడా సపోర్ట్ కూడా తీసుకొని కమింగ్ డేస్లో ఎలాగా బెటర్గా చేస్తామని చూస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ DD Madhusudan Rao, DFO Kadiri Mahaboob Basha, land and survey సహాయ సంచాలకులు నాగశేఖర్, జిల్లా పంచాయతీ అధికారి కె శ్రీదేవి, మంగళగిరి తహసీల్దార్ షేక్ మహబూబ్ సుబానీ, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
In audio.